Hi, hello, welcome to your favourite channel Telugu Vision. Once again I'm back with another video. This is Satya. Friends, iOS ట్యుటోరియల్స్లో basic ట్యుటోరియల్స్లో భాగంగా మనం రీసెంట్ వీడియోలో వాయిస్ ఓవర్ రికగ్నైజేషన్ అనే ఆప్షన్ గురించి మనం చాలా క్లుప్తంగా తెలుసుకున్నాం కదా. ఈరోజు మరొక ఆప్షన్ గురించి తెలుసుకుందాం. అయితే ఈరోజు మనం రెండు టాపిక్స్ని కవర్ చేద్దాం. ఒకటి వెర్బాసిటీ, అలాగే ఆడియో. ఎందుకంటే ఆడియోలో చాలా చిన్న ఆప్షన్స్ ఉంటాయి. సో కాబట్టి మనం ఈ రెండు టాపిక్స్ని ఒక వీడియోలో కవర్ చేద్దాం. so ఇక్కడ ఇవన్నీ కూడా ఎవరైతే ఐఫోన్స్ కొన్నారో, కొనబోతున్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా ఈ ప్రతి ట్యుటోరియల్ కూడా మొబైల్ నేర్చుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.
Adjust the speaking rate of the current voice.
సో లేట్ చేయకుండా మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాం.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
సో ఇక్కడ నేను settings settings accessibility and voice over already అక్కడికి అయితే వెళ్ళిపోయాను. ఇప్పుడు నేను రైట్కి ఫ్లిక్ ఫ్లిక్ చేద్దాం. ఫ్లిక్ మీన్స్ స్వైప్. ఆండ్రాయిడ్లో స్వైప్, ఐఫోన్లో ఫ్లిక్. ఇంకేమొస్తాయో కొత్తగా చూద్దాం.
Speaking rate. Adjust. Speech. Braille. Voiceover recognition.
speech అయిపోయింది, బ్రెయిల్ మనకి త్వరలో వస్తుంది.
Button. Braille. Voiceover recognition. Button.
Voice over recognition ఇది మనం లాస్ట్ టైం చేసాం. ఇప్పుడు వర్బాసిటీ, ఎస్ ఆండ్రాయిడ్లో ఉంది ఈ టైటిల్ వర్బాసిటీ.
Verbosity. Button.
ఇక్కడ కొన్ని కొన్ని ఆప్షన్స్ చేంజింగ్లో ఉంటాయి, చూద్దాం.
Voiceover recognition. Verbosity. Audio. Button.
Audio, ఈ రెండు మనం ఈరోజు చేద్దాం. ఫస్ట్ వర్బాసిటీకి వెళ్దాం.
Verbosity. Button. Punctuation. Button. Verbosity. Heading. Voiceover. Verbosity. Punctuation. Button.
ఈ పంక్చువేషన్ అనేది మోస్ట్, సమ్, ఆల్. అయితే ఇక్కడ మోస్ట్ ఉండదు, సమ్ మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆల్, సమ్ ఇవి మాత్రమే మనకి ఇక్కడ. నన్ నన్ కూడా ఉంటుంది. ఈ మూడు మాత్రమే ఉంటాయి. Next
Customize how punctuation is output.
చూసారు కదా, customize how punctuation is output అంటే మనకి ఎలా పంక్చువేషన్ రావాలి అనేది కస్టమైజ్ చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. Next
Speak hints. Switch button. Off.
Speak hints, ఇది మనకు తెలిసిందే కదా, ఆండ్రాయిడ్లో మనం చూస్తూ ఉంటాం. Double tap to hold, double tap to swipe up. So మనకి ఓవర్ హెడ్ అనమాట. అంటే బేసిక్ యూజర్స్కి అది చాలా ఇంపార్టెంట్, బట్ అడ్వాన్స్ యూజర్స్కి అంత ఉపయోగం అయితే పడదు.
Controls. Speak after. Button.
Control speak after, ఇది ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక యాక్షన్ మనం పర్ఫామ్ చేస్తున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక వాయిస్ రికార్డింగ్ తీసుకుందాం. ఎగ్జాంపుల్ రికార్డ్ బటన్ అని ఉంది కదా,
Speak hints. Controls. Speak after. Button.
Control speak after, దీని మీద క్లిక్ చేస్తే స్పీక్ బిఫోర్, స్పీక్ ఆఫ్టర్ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. స్పీక్ ఆఫ్టర్ పెట్టుకుంటే రికార్డ్ బటన్ అంటది, లేదా డిలీట్ బటన్ అంటుంది. అదే స్పీక్ బిఫోర్ పెడితే బటన్ డిలీట్, బటన్ రికార్డ్ ఇలా వస్తుంది అనమాట.
Speak hints. Controls. Speak after.
Button. Speak before.
చూడండి,
Selected. Speak before.
Speak before, Speak after.
Selected. Speak after. Speak before.
ఒకసారి స్పీక్ బిఫోర్ పెడతాను.
Speak after. Selected. Back button. Verbosity.
ఇప్పుడు చూడండి,
Button. Capital letters. Speak cap.
చూసారా, బటన్ అని ముందు చెప్తుంది ఇప్పుడు.
Button. Torch notifications. Off. Button. Quick nav announcements. Button. Button. Controls. Speak before.
So ఇది మనకు నచ్చదు, అలవాట్లే మనకి ఎప్పుడు కూడా స్పీక్ ఆఫ్టర్ అనే బటన్ ఉంటే బాగుంటుంది.
Button. Button. Controls. Speak before.
మార్చేద్దాం.
Selected. Speak before. Speak after. Don't speak. Speak after. Don't speak.
Don't speak కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది పెడితే అసలు నెక్స్ట్ బటన్ బటన్ అనేది చెప్పదనమాట. నెక్స్ట్ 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 అంటుంది. ఇంకా మనం ఆఫ్టర్ పెట్టుకుందాం.
Speak after. Don't speak. Selected. Speak before. Selected. Speak after. Verbosity. Back button.
Okay, Next
Controls. Speak after. Button. System notifications. Button.
System notifications, ఇది ఒకసారి మనం క్లిక్ చేద్దాం.
Notifications when locked. He- System notifications. Heading. Notifications when locked. Heading.
Notification when locked.
Speak.
ఇక్కడ మనం
Speak count. Speak. Speak count. Braille. Speak count. Speak.
ఈ ఆప్షన్స్ ఏంటంటే మనకి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు స్పీక్ అంటే notification message from Telugu Vision అని చెప్పి డైరెక్ట్గా నేము అవన్నీ చదివేస్తుంటుంది, అది కావాలా.
Speak count.
Count అంటే three notifications from Telugu Vision ఇలా చెప్తుంది.
Braille.
Braille, so ఇది బ్రైల్ టైప్లో చెప్తుంది. దీన్ని మోస్ట్లీ ఎవరు యూజ్ చేయరు.
Selected. Do nothing.
Do nothing అంటే మనకి ఏమీ చెప్పకూడదు. సో నేనైతే డూ నథింగ్లో పెట్టుకున్నాను, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఎక్కువ డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి.
Determines what voiceover will output for notifications when your iPhone is locked.
చూశారు కదా, ఐఫోన్ లాక్లో ఉన్నప్పుడు
Selected. Determines what voiceover will output for notifications when your iPhone is locked.
అవుట్పుట్లో అంటే వాయిస్ ఓవర్ అవుట్పుట్లో మనకు వస్తుంది కదా, దాని గురించి ఇక్కడ చెప్తుంది అనమాట.
Banner notifications. Heading.
Banner notification.
Speak.
So జనరల్గా బ్యానర్ అనేది ఏంటంటే ఒక్క ఫ్యూ సెకండ్స్ స్క్రీన్ మీద సడన్గా అలా వచ్చి వెళ్ళిపోతుంది, అది కూడా మనకి చెప్పాలా వద్దని చెప్పి ఉంటుంది.
Play haptic.
ఇవన్నీ నేనైతే ఆఫ్ చేసేసుకున్నాను, అదే better.
Braille. Select. Determine. Use when the setting is enabled and when the setting is enabled and use silent mode. Switch button. On.
Use silent mode.
When the setting is enabled and in silent mode, no notifications will be spoken.
Okay, ఈ సైలెంట్ మోడ్లో మనం ఆఫ్ చేస్తే నోటిఫికేషన్లు చెప్తాయి, ఈ సైలెంట్ మోడ్ ఆన్ చేస్తే నోటిఫికేషన్లు కూడా చెప్పవన్నమాట. అందుకని దానిలో పెట్టుకున్నాం. అంటే మొబైల్ ఎప్పుడైనా సైలెంట్ మోడ్లో పెడతాం కదా, అలాంటప్పుడు ఈ ఆప్షన్ మనకి ఉపయోగపడుతుంది. Next,
Verbosity. Back button.
Okay, ఇప్పుడు బ్యాక్ వస్తాను.
System notif. Quick nav announcements. Play. System. Controls. System notification. Quick nav announcements. Play sound. Button.
Quick nav announcement play sound. యాక్చువల్గా ఇది మనం ఎక్స్టర్నల్ కీబోర్డ్ కనెక్ట్ చేసిన వాళ్ళకి వస్తుంది. అలాగే మనం ఇది పెట్టుకుంటే జస్ట్ చిన్న లైట్గా నావిగేట్ అవుతున్నప్పుడు సమ్వేర్ ఒక టింగ్ టింగ్ అని చిన్న సౌండ్ లాగా వస్తుంది. దీనివల్ల యాక్చువల్గా అయితే ఉపయోగం అయితే మనకేం లేదు.
Torch notifications. Off.
Torch Notifications ఆఫ్లో ఉన్నాయి.
Button. Capital letters. Speak cap. Button.
Capital letters, ఇది మనకి స్పీక్ చెప్పాలా సౌండ్ రావాలా. ఇక్కడ మనకి ప్రతి దాంట్లో కూడా స్పీక్, సౌండ్, do nothing అని ఉంటాయి. Do nothing అంటే ఏం చెప్పదు, స్పీక్ పెడితే క్యాప్స్ అని చెప్తుంది, సౌండ్ అంటే సౌండ్ వస్తుంది, అంతే.
Deleting Text. Change pitch. Button.
Deleting text అంటే ఏదైనా ఒక టెక్స్ట్ని మనం డిలీట్ చేస్తున్నప్పుడు డిలీట్ డిలీట్ ఏ డిలీట్ అలా వస్తుందన్నమాట. సో అది ఇది.
Links. Speak. Button.
Links speak, ఏదైనా ఒక లింక్ వచ్చినప్పుడు హెచ్టిటిపి అనేది వస్తుంది కదా, ఆ లింక్ స్పీక్లో ఉంది. ఇది మనం సౌండ్ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఆ సౌండ్ దీనికి ఒక డిఫరెంట్ సౌండ్ వస్తుంది, ఆ సౌండ్ మీద పెడితే ఆ లింక్ అనే మనం అర్థం చేసుకోవాలి. బట్ ఇవేవి కూడా మనం స్పీక్లో పెట్టుకుంటేనే very very better.
Actions. Speak. Button.
Action, ఏదైనా ఒక పర్ఫామ్ యాక్షన్ చేస్తాం కదా, యాక్షన్స్ అంటే ఇప్పుడు యాక్షన్ బటన్ లేదంటే ఏదైనా డిలీట్ అలాంటివి చేస్తున్నప్పుడు యాక్షన్ బట్ యాక్షన్స్ అనమాట అవన్నీ.
More content. Speak. Button.
More content, ఈ మోర్ కంటెంట్ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ యాప్ స్టోర్లో ఏదైనా యాప్స్ అప్డేట్ అవుతున్నప్పుడు వాట్స్ న్యూ ఉంటుంది కదా, అక్కడ జస్ట్ యాప్ మాత్రమే చేస్తుంది. మోర్ కంటెంట్ అవైలబుల్ అంటే ఎక్స్ట్రా ఏదైనా కంటెంట్ ఉన్నట్టయితే ఈ ఆప్షన్ మనం ఆన్లో పెట్టుకుంటే ఇంకా ఏదో కంటెంట్ ఉంది అని మనకు తెలుస్తుంది, అది మనకి క్లియర్గా చదివి వినిపిస్తుంది.
Container descriptions. Speak. Button.
Container description, list grid, ఇది మీ అందరికీ ఐడియా ఉంది కదా.
Numbers. Words. Button.
Numbers అనేది వర్డ్లో ఉంది, సో ఇది అలాగే ఉండాలి. ఇది డిజిట్స్ వర్డ్స్ ఉంటే వర్డ్స్లోనే ఉండాలి.
Predictive text feedback. Button.
Predictive text feedback,
Numbers. Predictive text feedback. Button.
ఈ ప్రిడిక్టివ్ టెక్స్ట్ ఫీడ్బ్యాక్ అంటే ఏంటంటే మనం ఏదైనా టైపింగ్ చేస్తున్నప్పుడు ఒక రెండు మూడు లెటర్స్ రాసిన తర్వాత దానికి సంబంధించిన వర్డ్స్ వస్తాయి కదా, దాన్ని ప్రిడిక్టివ్ టెక్స్ట్ ఫీడ్బ్యాక్ అనమాట. అది మనకి చెప్పాలా, సౌండ్ రావాలని కూడా ఉంటాయి.
Table output. Heading.
Table output heading, ఇక్కడ
Table headers. Switch button.
table headings, row and columns ఇవన్నీ కూడా మనకి టేబుల్స్ వచ్చినప్పుడు కాలం వన్ రో టూ చెప్తుంది కదా ఏదైనా డాక్యుమెంట్లో, అలాంటప్పుడు అప్పుడు అనమాట.
On. Row and column numbers. Switch button. On. Determines whether this information is output when navigating tables. Heading.
చూసారా, దానికి సంబంధించిన హెడ్డింగ్ కూడా చెప్తుంది ఇక్కడ.
Determines whether this information is output when navigating tables.
Yes, navigating table, అలా ఆ టేబుల్ ఏదైనా నావిగేట్ చేస్తున్నప్పుడు ఈ అవుట్పుట్ ఇది యూజ్ అవుతుందని చెప్తుంది.
Router actions. Heading.
Router action,
Speak confirmation. Switch button. On.
speak confirmation అంటే ఇప్పుడు మనం ఏదైనా డిలీట్ చేస్తాం కదా, అట్లాంటి కన్ఫర్మేషన్ అనమాట ప్రతిదీ కూడా.
Router action. Speak confirmation. Switch button. Web router summary. Speak. Button.
Web router summary, speak, emoji అంటే ఇప్పుడు మనం ఎమోజీస్ అవన్నీ టైప్ చేస్తాం కదా, అవన్నీ కూడా స్పీక్ అవుతాయి అనమాట.
Emoji. Speak. Button. Emoji suffix. Switch button. On.
Emoji suffix, switch switch button on అంటే
Speaks the word emoji when emoji are read in text content.
Yes, టెక్స్ట్లో కూడా ఎమోజీ ఉండేటప్పుడు మనకి చెప్తుంది. For example hi how are you smiling face అలా ఉంటాయి కదా, ఆ స్మైలింగ్ ఫేస్ అని చెప్పకుండా స్మైలింగ్ ఫేస్ ఎమోజీ ఎమోజీ అని చెప్పి మనకి చెప్తుంది అనమాట. ఆ ఎమోజీ సఫిక్స్ అనేది ఆన్ చేస్తే ఎమోజీ అనే పదం పక్కన చదువుతుంటుంది.
Media descriptions. Determines how close. Media descriptions. Off. Button.
Media description ఈ ప్రజెంట్ ఇది ఆఫ్లో ఉంది. ఇది ఇంకా ఏదైతే మన సాంగ్స్ అవి వినేటప్పుడు డిస్క్రిప్షన్ వస్తుంది, ఇది మనకు అవసరం అయితే లేదు. ఇప్పుడు మనం బ్యాక్ వెళ్దాం.
Voiceover. Back button. Emoji. Speak. Emoji. Speaks the word. Media descriptions. Off. Speaks the word emoji when emoji are read in text content. Media description. Determines how closed captions. Determines how closed captions plus S D H are output during media playback. Voiceover. Back button.
Speaking rate. seventy percent. Adjusts the speaking rate of the current voice.
ఇప్పుడు మనం వెర్బాసిటీలో అన్ని ఆప్షన్స్ అయితే మనం చెప్పేసుకున్నాం.
Speech. Braille. Voiceover record. Verbosity.
చూసారు కదా. ఇప్పుడు ఇంకోసారి రైట్కి ఫ్లిక్ చేద్దాం.
Audio.
Audio ఇక్కడ ఏమున్నాయో చూద్దాం.
Button.
ఇది చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఆడియో డక్కింగ్ ఏదైతే ఆండ్రాయిడ్లో ఉంటుందో అలాంటిది ఇక్కడ కూడా ఉంటుంది.
Verbosity. Audio. Button. Voiceover sounds and audio. Voiceover. Back button. Audio. Heading.
Okay,
Voiceover sounds and haptics. Button.
voice over and sounds హ్యాప్టి haptics,
Audio. Voiceover sounds and haptics.
దీని మీద క్లిక్ చేద్దాం first.
Audio. Back button. Audio. Voiceover sounds and haptics.
Okay, Sound.
Heading. Sounds. Heading. Sounds. Switch button. On.
ఈ సౌండ్ అనేది ఏంటంటే ఇది ఆఫ్ చేస్తే మనం లెఫ్ట్ రైట్ ఫ్లిక్ చేస్తున్నప్పుడు అసలు టిక్ టిక్ కానీ సౌండ్లు ఏవి రావు. ఆఫ్ చేస్తే, ఆన్ చేస్తే అన్ని సౌండ్స్ వస్తాయన్నమాట.
Match speech volume. Switch button. Off.
Match media volume ఇది ఇది కూడా మనకు తెలిసిందే. ఇది నేనైతే ఆఫ్లో పెట్టుకున్నాను.
Sound volume. one hundred percent. Adjustable.
Sound volume one hundred percent. నాకు సౌండ్స్ అంటే చాలా ఇష్టం, పిచ్ అనమాట.
The volume rotor will change only the volume of voiceover speech.
Okay, అంటే ఇక్కడ ఏంటంటే వాల్యూమ్ రౌటర్లో ఏదైతే వాల్యూమ్ అని ఉంటుంది అది ఓన్లీ స్పీచ్ వాల్యూమ్ మాత్రమే చేంజ్ అవుతుంది కానీ ఈ సౌండ్స్ కాదు అని చెప్పి ఇక్కడ ఇండికేషన్ ఇది.
Haptics. Heading.
Haptics,
Haptics. Switch button. Off.
So haptics అంటే వైబ్రేషన్స్ అన్ని నేను ఆఫ్ అయితే చేసేసాను.
Haptic intensity. one hundred percent.
One hundred percent.
Adjustable. Interaction. Heading. Item focused. Button.
Friends, ఇక్కడ నుంచి ఇవన్నీ ఏంటంటే ఒక ఇంట్రాక్షన్స్, అంటే item focus, screen recognition item focus, ఇవన్నీ కూడా వాటి సౌండ్లు.
Screen recognition item focused. Button. Item activated. Button.
అంటే మనం ఈ సౌండ్లు అన్నీ కావాలంటే మనం ఉంచుకోవచ్చు, లేదంటే మనకి ఏదైతే డిస్టర్బెన్స్ అవుతుందో దాన్ని ఇండివిజువల్గా ఆఫ్ చేసుకోవచ్చు. ప్రతి సౌండ్ మనం ప్లే చేసి విని దాన్ని మళ్ళీ అక్కడే మనం ఆఫ్ చేసుకోవచ్చు.
Navigation wrapped backwards. Button.
చూశారు కదా, Item activated, Screen recognition ఇవన్నీ,
Item activated. Screen recognition item focused. Button. Item focused. Button. Screen. Item. Navigation wrap. Navigation wrap forwards. Scroll page. Button.
Scroll page, ఇవన్నీ ఇవన్నీ ఏంటంటే ఆ టార్గెట్ రీచ్ అయినప్పుడు వచ్చే సౌండ్స్ ఇవన్నీ కూడా.
Boundary reached. Button.
No item discover, interacting group, start interaction,
No item discovered. Button. Interactable group. Button. Start interacting. Button. Stop interacting. Button. Voiceover feedback. Heading.
చాలా ఉంటాయి.
Screen changed.
Screen Change
Button. Synchronized focus. Button. Screen changed. Button.
ఒకసారి చూద్దాం.
Sound. Switch button. On. Haptic. Dim. Switch button.
ఇక్కడ చూసారా, ప్రతి దానికి సౌండ్ ఆన్ ఉంది, మళ్ళీ ఆఫ్ ఉంది.
On. Sound. Screen changed. Heading. Sound. Haptic. Preview. Button. Preview.
Preview విందాం.
Button.
చూసారా, ఒక ఒక సౌండ్ క్లిక్ అని ఒక సౌండ్ వచ్చింది, మళ్ళీ వినండి,
Haptic. Dim. Preview. Button.
అది ఆ సౌండ్ అనమాట.
Haptic. Sound. Screen. Voiceover sound. Voiceover sounds and haptics. Back button.
ఈ విధంగా ప్రతి సౌండ్ని ఇండివిజువల్గా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు.
Screen changed. Button.
ప్రతి సౌండ్కి వైబ్రేషన్ ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. చూసారా ఎంత అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయో ఐఫోన్లో.
Audio. Back button.
ఇప్పుడు బ్యాక్ వద్దాం.
Voiceover. Send to H D M I. Off. Voiceover sounds.
And haptics. Audio ducking. Off. But. Audio. Heading.
ఈ ఆడియో చూసేసాం కదా మనం,
Voiceover. Back button. Audio. Voiceover sounds and haptics.
ఇది అయిపోయింది.
Button. Audio ducking. Off. Button.
Audio ducking ఆఫ్లో ఉంది.
Auto select speaker and call. Switch button. Off.
So ఇక్కడ డైరెక్ట్గా ఆటో సెలెక్ట్ స్పీకర్ అని ఉంది. ఇది ఆన్ చేస్తే తెలిసిందే మనకి, ఆటోమేటిక్గా కాల్ రాగానే చెవి నుంచి దూరం పెట్టగానే ఆటో స్పీకర్ ఆన్ అయిపోతుంది. ఇది ఆఫ్ ఆఫ్ ఆఫ్లో పెట్టేసుకున్నాం.
During audio calls. Send to H. During audio calls, automatically switch to the speaker when not holding your iPhone to your ear.
చూసారు కదా, ఎప్పుడైతే చెవికి దగ్గర పెట్టకుండా మీ ఫోన్ ఉంటుందో ఆటోమేటిక్గా స్పీకర్లోకి స్విచ్ అవుతుందని చెప్పి డిస్క్రిప్షన్ అయితే ఇవ్వడం జరిగింది.
Send to H D M I. Switch button.
ఈ Send to HDMI, ఇది మనకంత ఎప్పుడైతే యూజ్ ఉండదు.
Off.
ఏదైనా హెచ్డిఎంఐ పోర్ట్ కనెక్ట్ చేసినప్పుడు అప్పుడు యూజ్ అవుతుంది.
Any externally connected media devices. Always use Siri sounds. Any externally connected media devices should be reconnected for this change to take effect.
Yes, any connect media devices ఇది అడుగుతుంది. ఇప్పుడు next
Send to during auto select speaker and call. Audio ducking. Off. Button.
Audio ducking on, ఇక్కడ ఏం ఉందో చూద్దాం.
Audio ducking. Heading. Selected. Off.
Off, when speaking, always.
When speaking. Always.
When speaking అంటే తెలిసిందే కదా, వాయిస్ ఓవర్ మాట్లాడుతున్నప్పుడు మాత్రమే డక్కింగ్ అవుతుంటుంది.
The volume of media and calls will always.
Always పెడితే మొత్తం పక్క వాల్యూమ్ సైలెంట్ అయిపోతుంది బాగా. కాబట్టి when speaking పెట్టుకోండి, లేదా ఆఫ్లో పెట్టుకోండి.
The volume of media and calls will not change when voiceover is speaking.
Yes,
The volume of media and calls will not change when voiceover is. The volume of media and calls will not change when voiceover is speaking.
So ఈ విధంగా ఉంటుంది.
Always. When speaking. Selected. Off. When speaking.
ఒకసారి మనం when Speaking పెడదాం.
Selected. When speaking.
When speaking పెడితే ఇక్కడ ఒక ఆప్షన్ వస్తుంది చూడండి,
Always. The volume of media and call. Ducking amount. Heading.
Ducking amount.
Ducking amount. fifty percent.
ఈ డక్కింగ్ Amount అంటే ఏం లేదు, ఈ ఏదైతే డక్కింగ్ ఉంటుందో అది ఎంత అవ్వాలి అనేది ఉంటుంది సపరేట్గా.
Adjustable.
అంటే ఇప్పుడు for example sixty seventy percent పెట్టుకుంటూ పోతే డక్కింగ్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. అంటే పక్కన సౌండ్ బాగా తగ్గిపోతూ ఈ సౌండ్ ఎక్కువైపోతుంది, టీటీఎస్ సౌండ్ ఎక్కువైపోతుంది. అందుకని ఇది మనం వాడు డిఫాల్ట్గా ఫిఫ్టీ ఇస్తాడు, అదే పర్ఫెక్ట్.
Ducking amount. The volume of media. Always. Selected. When speaking. Off.
నేనైతే ఆఫ్ చేసేసాను.
Selected. Off.
Okay, ఇప్పుడు బ్యాక్ వద్దాం.
Audio. Back button. Always use Siri sounds. Siri will always play a sound when it starts. Siri will always use Siri will always always use Siri sounds. Switch button. On. Siri will always play a sound when it starts to listen. Otherwise, it will use the default behavior.
Yes, ఇదేంటంటే సిరి సౌండ్ ఆల్వేస్ అనేది ఆన్లో ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఆ కమాండ్ ఇవ్వగానే టింగ్ అని ఒక సౌండ్ వస్తుంది, అది ఆల్వేస్ సౌండ్ ప్లే అవుతుందని చెప్పి చెప్తుంది. సో ఇది ఫ్రెండ్స్, మనం ఐఫోన్లో బేసిక్ ట్యూటోరియల్స్లో భాగంగా మనం వెర్బాసిటీ అలాగే ఆడియో ఈ రెండు ఫీచర్లు బేసిక్ ట్యూటోరియల్స్లో భాగంగా ఈ వీడియోలో మనం తెలుసుకున్నామని అనుకుంటున్నాను. సో మరొకసారి ఐఫోన్ యూజర్స్ అందరూ ఈ ఫీచర్లన్నీ ఉపయోగించుకోండి, మంచిగా నేర్చుకోండి. ఎప్పటికప్పుడు కొత్త వీడియోని తెలుగు విజన్ పరిచయం చేస్తూనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోద్దు. సో మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు this is Satya signing off. Bye bye now.